శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం ప్రశాంత్ నగర్ కాలనీలో నెలకొల్పిన అమ్మవారి ప్రతిమ ఊరేగింపు కార్యక్రమం వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు ఆ ప్రాంత భక్తులు, ప్రజలు, కళాకారులు, దాతలు. దసరా ప్రతిమ ఊరేగింపు కార్యక్రమంలో పెద్దమండ్యం మండలం గుర్రంవాండ్లపల్లి గ్రామం బత్తినిగారిపల్లి పిల్లనగ్రోవి కళాబృందం లీడర్ కుమారప్ప నాయుడు ఆధ్వర్యంలో బృందం సభ్యులు పాల్గొని నృత్య ప్రదర్శన నిర్వహించారు. అలరించింది. శివార్త విలేకరి కుమారనాయుడు, బత్తినిగారిపల్లి పిల్లనగ్రోవి కళాబృందం లీడరు. సాంస్కృతిక ప్రదర్శనల కోసం సంప్రదించండి. పిల్లనగ్రోవి కళాబృందం కావాలనుకునేవారు లీడర్ కుమారప్ప నాయుడు ఫోన్ నెంబర్.